హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు నేనైతే కొబ్బరి ఉండలు చేశానండి. అవి ఎలా చేశానో మీకు కూడా చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. లోటాడు కొబ్బరి అయితే శుభ్రంగా తురిమింది తీసుకున్నానండి. ఇంకా మనం కొబ్బరి కూరంతో తురుముకోవచ్చండి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా చేసి శుభ్రంగా కడిగి ఆరబెట్టి మిక్సీ పట్టుకున్నా బాగుంటుందండి. నేనైతే మిక్సీ పట్టండి. మిక్సీ పడితే మెత్తగా అయితే బాగుంటాయండి తినటానికి, పం పళ్ళల్లో కొంచెం ఇరుక్కుపోకుండా మెత్తగా బాగుంటుందండి. అయితే బెల్లం సగం తీసుకోవాలండి. లోటాడు కొబ్బరి తురుము తీసుకున్నప్పుడు మనం అర లోటాడు బెల్లం అయితే తీసుకోవాలండి. నేను కొంచెం బెల్లం తగ్గినట్లుగా అనిపించి ఒక గుప్పెడు పంచదార అయితే వేసానండి. మీరైతే ఆ సగానికి బెల్లం వేసుకున్నా సరిపోద్దండి. ఏదైనా కొంచెం తగ్గింది తీపి అనుకుంటే పంచదార అయినా వేసుకోవచ్చండి. అవి వేసిన తర్వాత ఇలా బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసి పొయ్యి మీద పెట్టుకోవడం అండి. అసలు రెండో వస్తువుతో పనే లేదండి, ఈ రెండిటితోనే చక్కగా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా హెల్తీగా పిల్లలకి నచ్చుతాయండి. మనకైనా పిల్లలకైనా చక్కగా తినొచ్చండి. బయట స్వీట్ షాప్లో తెచ్చుకొని తినే వాటిలో అంత క్వాలిటీ ఉండవండి, ఫ్రెష్ కాదో మనం తెలుసుకోలేం కదండి. ఇంకా ఈ విధంగా అయితే చేశానండి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం పొయ్యి మీద పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి. ఇక్కడే కొంచెం టైం పడుతుందండి. ఒక చేత్తో ఫోను, ఒక చేత్తో వంట కాబట్టి ఇంకా గిన్నె కూడా కదిలిపోతుంది చూసారా. ఇంకా ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇది ఒక్కటే కొంచెం కష్టం అనిపిస్తుందండి, మిగతాదంతా చాలా తేలిక. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ పడతాయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఇంక ఇలా బాగా దగ్గరికి రానివ్వాలండి. ఒక మినిమం ఒక పావు గంట టైం అయితే తీసుకుంటుందండి. నేను నాలుగు కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. పెద్ద పెద్ద రెండు కొబ్బరికాయలు కొట్టినవి ఉంటే ఇంకా రెండు కొబ్బరికాయలు ముక్కలు కూడా ఇట్లా ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా కొట్టేసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టానండి. మనం తడి లేకుండా అలా ఆరబెట్టి చేసుకుంటే ఈ ఉండలు నాలుగు రోజులు ఉన్నా కానీ చాలా ఫ్రెష్గా బాగుంటాయండి. ఇలా మనం ఏదైనా ఇంట్లో చేసి పెట్టుకున్నామంటే పిల్లలకు కూడా మా అమ్మ ఇదైతే బాగా చేస్తుంది అని మనం పిల్లల్ని కూడా చక్కగా ఆకట్టుకోవచ్చండి. ఇదిగోండి బాగా దగ్గర పడిందండి చూసారా. పాకం అలా బాగా దగ్గర పడినప్పుడు ఇలా గిన్నెకి కూడా అంటుకోకుండా ఇలా అయితే తయారవుతుందండి. పావు గంట తర్వాత అయితే అయిందండి. ఇదిగోండి చూడుతున్నాను చూడండి, అసలు చేతికి కూడా ఏమీ అంటకుండా చక్కగా వస్తుందండి. ఇలా కొంచెం వేడి మీదే చేసుకోండి, బాగా చల్లారిపోతే వేరు వేరులాడి అంతగా రాదండి. ఫ్యాన్ కింద పెట్టి కొంచెం కొంచెం సగం ఆరబెట్టి వేడి మీదే అలా చుట్టేస్తుందండి. చూడండి ఎంత యమ్మీగా చాలా బాగా వస్తున్నాయి.
కొంచెం చెయ్యి కాలినా పర్వాలేదు అనుకోవాలండి, తప్పదండి. కొంచెం వేడి మీద చేసుకుంటేనే అవి బిగుసుకొని చాలా బాగుంటాయండి. మా అమ్మ ఈ వంట అయితే చాలా బాగా చేస్తుందని ఒక మనం ఒక గుర్తింపు అయితే తెచ్చుకోండి. మా అమ్మ అయితే మాకు ఎప్పుడు ఇవే చేసేదండి. అన్నయ్యకి చాలా ఇష్టం అని చెప్పి అన్నయ్య హాస్టల్లో ఉన్నప్పుడు కొబ్బరి ఉండలే చేసి పంపించేదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.